హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను పొట్లకాయ పెరుగు పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి రెండింటిలోకి బాగుంటుందండి. పొట్లకాయ అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. తింటే రక్తం బాగా పడుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తొందరగా కూడా అరిగిపోతుంది. పెరుగు కూడా ఆరోగ్యానికి మంచిది కదా. ఇది మేధాశక్తికి బాగా ఉపయోగపడుతుంది పెరుగు. పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకోవడానికి ముందుగా మనం ఒక పొట్లకాయ తీసుకుని చక్కగా శుభ్రంగా కడిగేసేసి దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఏం తీసుకొని అవసరం లేదండి, గింజలు అవి అవన్నీ అట్లా వేసేసుకోవచ్చు, బాగుంటాయి. గింజలు మరీ ముదురుగా ఉంటే తీసేసేయండి, లేతగా ఉంటే బాగానే ఉంటాయి వేసేసుకుంటే. ఇలా అన్నీ మనం కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగు, కొబ్బరి కొంచెం వేసి గ్రైండ్ చేసుకో. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం. ఈ పచ్చిమిర్చి కూడా మనం ఇందులో వేసి గ్రైండ్ చేసి అందులో కలపడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పెరుగు పచ్చడి అనేది. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పెరుగు తీసుకుని అందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి, ఈ కొబ్బరి కూడా ఇందులో వేసేసుకుందాం. కొబ్బరి, చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇందులో ఇంగు వేయండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకుని పొట్లకాయ ముక్కలు ఇందులో వేసేస్తాం. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇంకా పెట్టేసుకుని మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అవి మగ్గితే సరిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే మెత్తబడిపోతాయండి ముక్కలు. మెత్తగా అయిపోయిందండి ముక్క. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం పెరుగులో వేయాలండి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్టు అయిపోతుంది. చల్లారిన తర్వాత మనం పెరుగులో వేసేస్తాం. ఇది బాగా చల్లారిపోయిందండి. దీన్ని మనం ఈ పెరుగులో వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నామండి. అంతేనండి, అయిపోయింది పొట్లకాయ పెరుగు పచ్చడి చేయటం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.